Hi friends, this is Rajinikanth from M R K Vibe channel. ఈరోజు టాపిక్ వచ్చేసి నాటి బాల్యం ఆటలాడుతూ ఆనందంగా గడిపితే నేటి బాల్యం మొబైల్ వాడుతూ మొద్దుబారిపోతుందా? మనం నాటి బాల్యాన్ని నేటి బాల్యాన్ని విశ్లేషించుకుంటే, నాటి బాల్యం నలుగురితో ఆటలాడుతూ ఆనందంగా గడిపితే నేటి బాల్యం మొబైల్ వాడుతూ నాలుగు గోడల మధ్య నలిగిపోతుంది. మనము నాటి బాల్యాన్ని మొదటగా విశ్లేషించుకుందాం. నాటి బాల్యం మాకేందంటే నలుగురితో ఆటలాడుతూ ఆనందంగా గడిపేవాళ్ళం. అంటే మాకు ఆటలు అంటే ఈ గిల్లి గోన, గోటీలాట, కొద్దిగా పెద్దగా అయ్యాక క్రికెట్, క్రికెట్ బాగా ప్రాచుర్యంలోకి వచ్చాక క్రికెట్, కబడ్డీ, ఇలా మళ్ళా తర్వాత కొద్దిగా అప్గ్రేడ్ అయ్యాక చెస్సు, క్యారము. అసలు ఇక మాకు ఏంటంటే రోజు ఒక జాతరలా ఫీల్ అయ్యేవాళ్ళం. అంటే జాతర ఏంటంటే సంవత్సరానికి ఒకసారి అక్కడ విలేజ్లో ఎంత ఆహ్లాదంగా ఉంటుందో, మాకు విలేజ్లో రోజు స్కూల్ అనేది జస్ట్ మాకు ఒక ఇట్లా వెళ్ళి అట్లా వచ్చేవాళ్ళం. ఆ స్కూల్లో వరకే మేము చదువు అనేది స్కూల్లో వరకే. స్కూల్కి వెళ్ళామా, చదువుకున్నామా, ఖతం, దాని గురించి మర్చిపోయేది. మళ్ళీ ఇంటికి వచ్చినామా, ఇక బ్యాగులు అక్కడ వేసేసి మళ్ళీ రేపు స్కూల్కి పోయేటప్పుడు ఆ బ్యాగ్ తీసేవాళ్ళం. ఈ హోంవర్క్స్ అట్లాంటివి ఏమి ఉండకపోయేది. ఇక కంప్లీట్గా ఈ గోటీలాట, కబడ్డీ, క్రికెటు, చెస్సు, క్యారము, ఇక మా గ్యాంగ్ ఉండేది. ఇక మొత్తం గేమ్సే. అసలు ఎంత హ్యాపీగా ఉండేవాళ్ళం అంటే, ఎంత సంతోషంగా గడిపేవాళ్ళం అంటే అసలు మాకు టైం అనేది మాకు తొందరగా గడిచేది. అలాగే మేము ఏం చేసామంటే స్కూల్కి మాకు బ్రేక్ కావాలని కోరుకునేవాళ్ళం. ఈ దసరా సెలవులు ఒక ten to fifteen days, Sankranti, ఇవి మాకేందంటే అది ఎప్పుడెప్పుడు వస్తాయని ఎదురు చూసేవాళ్ళం. దసరా హాలిడేస్లో అయితే పక్క విలేజ్లో టోర్నమెంట్స్ నిర్వహించేవాళ్ళు, కబడ్డీ, క్రికెట్. అక్కడికి వెళ్ళి క్రికెట్ ఆడుతూ ఆ దసరా సెలవులు ముగిసేవి. తర్వాత సంక్రాంతికి ఏంటంటే మా విలేజ్లో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించేవాళ్ళం. సంక్రాంతి వచ్చిందంటే మా విలేజ్ టోర్నమెంట్కి ఫేమస్ అన్నట్టు. అంటే మా విలేజ్ వచ్చేసి గోస్కొండ గ్రామం, పోచంపల్లి మండలం. పోచంపల్లి మండలం గ్రామాలు, ఇతర మండల గ్రామాల నుంచి కూడా మా విలేజ్కి రోజు నాలుగు టీంలు చొప్పున రెండు మ్యాచ్లు క్రికెట్ నిర్వహించేవాళ్ళం. ఎంత సందడిగా ఉండేదంటే, అంటే అంటే వేరే విలేజ్ వాళ్ళు అంతమంది, అంటే నలుగురు క్రికెట్, పదకొండు పదకొండు అంటే నలభై నాలుగు మంది క్రికెటర్లు, నాలుగు టీంలు అంటే నలభై నాలుగు మంది క్రికెటర్లు, వారితో పాటు వారి అనుచరులు, ఆ విలేజ్ నుంచి సపోర్టర్స్, ఇలా ఎంతో సందడిగా ఆ పదిహేను రోజులు మాకు అసలు ఎంత ఈజీగా గడిచిపోయేదంటే మాకు ఒక అది జాతర అనేది పండుగ అంటే రోజు పండుగే మాకు. అలా ఏంటంటే ఇక మాకు మస్తు మజా అన్నట్టు. ఇక గేమ్స్ ఎప్పుడు ఊర్లో ఏంటంటే మాకు ఉన్నది పని ఏం లేదు, ఇదే గేమ్స్ ఆడడము, ఇంట్లో మాకు డిస్టర్బెన్స్ ఏంటంటే ఈ తల్లిదండ్రులు వచ్చి అరే ఆడ బర్రెలు ఆడ చేనులో పడుతున్నాయి ఉరుకురా అనేది, లే పొలం కాడికి పోయి వాటర్ పోయిందేమో చూసిరా పోరా, ఇట్లాంటి డిస్టర్బెన్స్లు వచ్చేది. ఇక మా అంటే కొందరు వచ్చి డిస్టర్బెన్స్ ఫాదర్స్ అనేది వాళ్ళని వచ్చి పిలిచినప్పుడు ఇక మాకు వాళ్ళ పైన కోపాలు. ఎందుకంటే మంచి మ్యాచ్ మజా ఉన్న టైంలో వచ్చి డిస్టర్బెన్స్ చేసేవాళ్ళు. అలా మా బాల్యం అనేది అసలు నిజంగా చెప్పాలంటే అప్పుడు మొబైల్ ఫోన్ లేవు. ఇంక టీవీలు టీవీ అంటే అప్పుడప్పుడు కొత్తలో మేము టీవీ వచ్చిన కొత్తలో జస్ట్ ఒక చిత్రలహరి ఫ్రైడే రోజు దాని గురించి బాగా వెయిట్ చేసేవాళ్ళం. హాఫ్ అన్ అవర్ సాంగ్స్ గురించి ఒక ఐదారు సాంగ్స్ వచ్చేది. దానికోసము అసలు ఇక వారం మొత్తం వెయిట్ చేసేవాళ్ళం. అలాగే ఆదివారం రోజు జంగిల్ బుక్, ఆ జంగిల్ బుక్ కోసము ఎంతో అసలు అది ముందు రోజు నిద్ర కూడా ఉండకపోయేది. దానికోసం అంతా వెయిట్ చేసేవాళ్ళం. ఈ జంగిల్ బుక్ అయిపోయినాక ఇక మాకు ఉన్నది ఏంటంటే మేము మామూలుగా అయితే శుక్రవారం ఆదివారం తప్పితే మిగతా రోజు సాయంత్రం అంతా కరెంటు పోవాలని కోరుకునేవాళ్ళం. ఇప్పుడు ఒక్క నిమిషం పోతే కరెంటు మనము ఈ మొబైల్ ఛార్జింగ్స్ ఇవి అది టీవీలు ఓటీటీలు ఇవన్నీ డిస్టర్బెన్స్ అవుతాయని మనం ఒక్క నిమిషం ఫ్యాన్స్ ఏసీలు వాడుతున్న సందర్భంలో ఒక్క నిమిషం కూడా మనం ఉండలేని పరిస్థితుల్లో అప్పుడు మేము ఏంటంటే రోజు కోరుకునేవాళ్ళం కరెంట్ వాళ్ళని, అరే రోజు సాయంత్రం మాకు కరెంట్ తీసేయరా, మేము హ్యాపీగా జోకులు వేసుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ అట్లా టైం స్పెండ్ చేసేవాళ్ళం. ఈ ఇవాళ ఏమవుతుందంటే కరెంట్ ఉంటే మళ్ళీ పోయి టీవీలు చూస్తారు, గ్యాంగ్ అంతా మిస్ అవుతున్నామని అట్లా అంతా అది ఉండేది మాకు అనుబంధం. ఇక అలాగే మిగతా టైంలో ఈ చిత్రలహరి టైంలో అలాగే జంగిల్ బుక్ టైంలో కరెంట్ తీస్తే మాత్రం కరెంట్ వాళ్ళకు ఇక వాళ్ళకు రోజు బూతుల పండుగ అనేది ఆ రోజు ఒక బూతుల పండుగ వాళ్ళకి ఇక అంత అది ఉండేది అన్నట్టు. అంత కోపం కసి ఆ ఉన్న ఒక్కరోజు మిస్ అయినామని చాలా అది ఉండేది. ఇలాగ చెప్పుకుంటూ పోతే ఇక ఒకరోజు గడుస్తుంది. ఈ ఐదు పది నిమిషాలు అనేది కాదు, అంత అద్భుతంగా సాగేది. పొలం గట్లు, చెరువులు, కళ్ళు, తాటికల్లు, ఇలా ఇక అద్భుతమైన అనుభూతులు మా బాల్యం అనేది. కానీ ఇప్పుడు పరిస్థితి చూస్తే పిల్లలు మా మార్నింగ్ స్కూల్కి వెళ్ళారా, వచ్చాగానే రాగానే ఫ్రెష్ అప్ కాగానే మళ్ళీ ట్యూషన్ ఒక టూ అవర్స్ ట్యూషన్ ఒక సెవెన్కి వచ్చినాక ఇక డిన్నర్ చేసేసి ఇక వాళ్ళకి ఏముంది జస్ట్ మొబైల్, ఇక మొబైల్ వాళ్ళకి ఇచ్చేస్తారు. వీళ్ళు ఏంటంటే తల్లిదండ్రులది వాళ్ళ బిజీలో వాళ్ళ మొబైల్లో వాళ్ళ బిజీలో ఉంటారు, లేదంటే ఓటీటీలు చూసుకుంటూ టీవీలో మంచి మూవీస్ చూసుకుంటూ వీళ్ళు ఉంటారు. ఇంకా పిల్లలు ఇక మొబైల్లో అన్ని గేమ్స్, ఆన్లైన్ గేమ్స్ ప్లస్ ఈ షార్ట్స్, సోషల్ మీడియాలో ఇక అడ్డమైన అన్నీ ఇప్పుడు వచ్చేది ఏంటంటే అంతా అడ్డమైనది. ఏ ఇన్స్టాగ్రామ్ చూసినా, ఫేస్బుక్ చూసినా, యూట్యూబ్ చూసినా అన్నీ అడ్డమైనవి వస్తున్నాయి, మంచి లేదు. ఒక మంచి అనేది మనకు ఈ ఎక్కడ సోషల్ మీడియా అనేది అంత చాలా దరిద్రంగా తయారైపోయింది. యువత కూడా అలానే తయారైపోయారు. అందరూ అనవసరమైన ఆనందాన్ని కోరుకుంటున్నారని నాకు అనిపిస్తుంది. ఇంకా ఎల్ ఎవరైనా చుట్టాలు వచ్చినా, పోనీ ఏమైనా పిల్లలతో విలేజ్కి వెళ్ళినా అక్కడ కూడా విలేజ్లో కూడా వీళ్ళు ఆ మొబైల్ పట్టుకుంటూ అదే కాలక్షేపం. ఇప్పుడు నువ్వు ఏ పండుగ పండుగ వచ్చింది, పోనీ విలేజ్కి వెళ్ళాము, పది మంది కలిసినామంటే ఎవరి చేతిలో చూడు ఫోను, ఎవరి దానిలో వాళ్ళు ఫోన్ మాట్లాడుకుంటూ ఒకరు ఒకరు యూట్యూబ్, ఒకరు ఫేస్బుక్, ఒకరు ఇన్స్టాగ్రాము, ఇంక ఎవరి బదులు ఇంకా నాలుగు గోడల మధ్యనే బందీ అన్నట్టు. వాళ్ళకి ఆటలు లేవు, వాళ్ళ పాటలు లేవు, ఏది లేదు. నేను ఈ వీడియో ద్వారా మీకు చెప్పదలుచుకునేది ఏంటంటే, ఇప్పటికైనా తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ సరే, డబ్బు అనేది అది ముఖ్యమైన భాగం, నేను కాదనట్లేదు. డబ్బుకు ఒక అగ్ర భాగం ఇస్తూనే మొత్తము డబ్బే ప్రపంచం, డబ్బే ఆనందం, డబ్బే అది కాకుండా అప్పుడప్పుడు సమయం అనేది మన ఆటలకి, పాటలకి, అందరితో అనుభూతులు పంచుకోవడం విధంగా మన ఫ్యామిలీతో ఒక టైం స్పెండ్ చేసే విధంగా చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకుంటూ, ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఈ నగర ప్రపంచంలో ఈ ఈ సిటీ అనేది వేగంగా అభివృద్ధి చెందుతున్న వల్ల ఒకరికొకరికి మధ్యలో రిలేషన్స్ అంత లేవు. ఒకప్పుడు ఊర్లో ఏంటంటే మనకు ప్రతి ఒక్కరు తెలిసేవాళ్ళం, ఊరంతా మనదే అన్నట్టుండే. ఇప్పుడు అలా కాదు, పక్కింటి వాడిని కూడా మనము నమ్మలేని పరిస్థితి, పక్కింటి వాడు కూడా పక్కింటి కూడా మనం తోలిచ్చి పిల్లలు తోలిచ్చే పరిస్థితి లేదు ఇప్పుడు ఉన్న పరిస్థితులు. సో నేను అనేది ఏంటంటే, ఒక దసరా హాలిడేస్లో, సంక్రాంతి హాలిడేస్లో ఒక సండే ఏదో పోయి రెస్టారెంట్లో తిని సినిమాలు చూసి అంతవరకే కాకుండా ఇక తీర్థయాత్రలకు వెళ్ళి దర్శనాలు చేసుకుని అలా కాకుండా ఒక టైం అనేది మనము పర్టికులర్గా మనం ఫ్యామిలీతో మనము పంచుకునే విధంగా మనము జ- జరపాలని, ఆనందంగా ఇప్పుడు కూడా మనకు వీలైనంత సంతోషంగా గడుపుతూ మన జీవితాన్ని ఆనందమయం చేసుకుంటారని ఆశిస్తూ మీ Rajinikanth. Please subscribe and share and like M R K Vibes channel. ఇలాంటి మంచి వీడియోలు చాలా వీడియోలు మీ ముందుకు తెస్తుంటాను. నన్ను ఆశీర్వదిస్తానని కోరుకుంటూ మీ Rajinikanth from M R K Vibes channel. Thank you.